ఈరోజు వచ్చేసి ధ్వజస్తంభం అయితే నాటుతున్నారు. కోలాటం వేసే దగ్గర వచ్చేసి స్టార్టింగ్ పూజ అనమాట. స్తంభం నాటేసి బుధవారం రోజు లేట్ అయిపోతుంది, ఇంకా మంగళవారం రోజు నాటకూడదు అని చెప్పేసి సోమవారం రోజే 11 మంది కోలాటం వేసే వాళ్ళు ఉపవాసం ఉండి ఈరోజు వచ్చేసి స్తంభం అయితే ఎత్తుతున్నారు. ఇంకా పసుపు కుంకుమతో పూజించి ఇక్కడైతే హోల్ ఉంది, హోల్ తీశారు, దాంట్లో అయితే పెడతారనమాట. ఇంకా అందరూ అయితే రెడీ అయిపోయారు. 5 బిందెలతో 11 మంది క్లీన్ చేసి 11 మంది బొట్లు పెట్టేయాలి. ఇంకా అందుకని వచ్చేసాం మేమందరము. మేమందరం కూడా ఒక్క పొద్దు అయితే ఉన్నాము. పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు. 11 వరకు అయితే ఉన్నాము. 11, 12 అయితే అయిపోయింది. ఇంక ఇంటికి వెళ్ళి భోంచేసేలోపు వచ్చేసి ఇంకా గజ పూజ వచ్చేసి 11వ తేదీ బుధవారం రోజు ఇక్కడే అనమాట. నైట్ అయితే వేస్తాము. అందరూ తప్పకుండా రండి. ఈ ప్లేసే ఇది వచ్చేసి భద్రావతి భావనారాయణ స్వామి టెంపుల్ ఉంటుంది కదా, దానికి వచ్చేసి ముందు పక్క పంచాయత్ ఆఫీస్కి వెనక పక్క అయితే ఉంటుంది. ఇంకా స్తంభం అయితే తీసుకొని వస్తున్నారు. ఇది వచ్చేసి స్తంభం ఇక్కడ నాటాలి.
చాలు, చాలు, చాలు.
అంతా
అది పైన ఈ వల్లకే మనం. ఉన్నాయి రెండు బిందెలే కదా పోసింది, ఇంకా మూడు బిందెలు ఉన్నాయిలే.
పోసేతాను ఈ నీళ్ళు.
బుదియాలంటే కిందనేనన్నా, పసుపు అంతా బుదియాలన్నా.
ఉండి, ఉండి నీళ్ళు. అయ్యో, ఉన్నాయి.
ఇట్లా మామూలుగా పెట్టు, వీడియో సొట్ట వస్తుంది అన్నమాట.
చిన్ననా, రా.
ఒక అద్దడు చదువుకుంటే
రా, రా, ఇటు రండి. ఈ రాయండి కాడ ఏడ తడిసింది?
తిప్పాలలే.
తిప్పాలి, తిప్పాలే.
రాయండి కాడ తడిసిందా? నెత్తి పట్టుకుంటారండి.
కింద పడకుండా తిప్పండి.
ఏ పక్క తిప్పుతాను రా? చేతి తీసుకో లక్ష్మి.
ఒక్క రవ్వేలే.
కడుగు, పొడబాకుడు కడగండి ఇంకా.
కావేరి అక్క, రెండు ఎత్తుకోరా.
అక్క, ఫోన్ వచ్చింది.
ఉంచుకో, కౌంట్ చేయి.
ఇంకో నీళ్ళు వేసుకో.
పసుపు ప్యాకెట్ ఎవరు తెచ్చిండ్రు ఇంకా?
ఇదేనా ఈ పక్క ప్రియా? చాలమ్మా, తిప్పిపోయాలా? కింది పక్క పోయింది. సుప్రజ, కింది పక్క పోయింది. నువ్వేం నిలబడుకుని ఉంటావా? స్వామి పుయ్యవా?
రే, ఉన్నావు కదా నువ్వు కూడా.
పైకెల్లా రావాలనా?
ఇదా, కింద వస్తాను చూడు.
ఉండు, తిప్పుతామమ్మా.
పసుపు నీళ్ళు ఆకాశం చల్లుకోండి, పసుపు చల్లుకోండి, చల్లవని వరకట.
పోయి.
అమ్మ, నీళ్ళు చల్లండి అట పసుపు వరకు.
ఇడికి ఇడికి.
వద్దు, వదిలేదు, లైట్గా దొబ్బండి చాలు.
సర్లే. నువ్వు తిప్పు. ఉండుమా, ఉండుమా. మళ్ళీ పెడతా ఉండు.
మళ్ళీ తిప్పినాక పెడుతుర్లే, తిప్పినాక పెడుతుర్లే.
చూడు.
నేను చేతులు వెలిగించుకుంటాను. కట్టుకుంటే మళ్ళీ కానీ కట్టే.
జై శ్రీరామ్.
అందుకే ఒక తాడుకు ఒక మనిషి ఉంటే మొగోళ్ళు మీకు అలా ఒకరు ఉండాలి, మాకు తెలియదు అందుకని.
పట్టుకోండి గట్టిగా, మళ్ళీ మాట్లాడుతుర్లే.
మంచి మంచి రాళ్ళు వేయండి, గట్టి గట్టి రాళ్ళు. సో ఇటుక పిల్లలు వేయకండి. అరే తీసుకున్నా.
కాదు, కుర్చీలు వేస్తే మన గుండె కొరిగేది.
అందరు చిన్న ప్యాకెట్లు
రండి.
చెప్పిందా అందరు?
వాళ్ళంత పని చేస్తా అంటే మీకు కొంచెం భయం ఉందా? సపాయి కూర్చొని ఉండరు చూడు, హార్డ్ వర్క్ చేసా.
గాలి దేవుడా, గాలి దేవుడా, నిలబడు రొంత.
ఆన్లో బాగా దండం పెట్టుకోండి, అలసిపోకుండా వేయాలని.
ప్రాబ్లం బాగుండేట్టుగా.
పెట్టుకున్నారా?
కర్పూరం కావాలంటే ఇంకా రెండు పేసి పెట్టుకోపోండి. రామ్మా.
మా మేడం గారు.
దండం పెట్టుకుని అన్నం తిను చెర్రి.
సారీ సారీ అక్క.
ఒక్కరు రాలే నచ్చిన.
ఇంకా ఇదే అనమాట ఈ వీడియో. ఊరి నుంచి అయితే చరణ్, మా అన్న అయితే వచ్చేసారు. అద్వితాలు వచ్చేసి బుధవారం అయితే వస్తారు. Thank you so much for watching this video.